హాయ్, హలో, నమస్తే and welcome to Sirimouni Kitchen and Vlogs. ఈరోజు వీడియో వచ్చేసి మరొక హెల్తీ రెసిపీతో మేము ముందుకు వచ్చేసాను. అదే అండి కొత్తిమీర పచ్చడి. అవునండి, ఈ కొత్తిమీరలో ఎన్నో ఎన్నో మంచి పోషకాలు ఉన్నాయని మనకు ఆల్రెడీ తెలుసు కదా. ఆల్రెడీ మనం కొత్తిమీర రైస్ ఎలా చేయాలో చూసేసాం. సో ఇప్పుడు కొత్తిమీర పచ్చడిని ఎలా చేయాలో చూసేద్దాం. అవునండి, చాలా టేస్టీగా కూడా ఉంటుంది, చాలా హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉంటాయి. ఇందులో బీపీ ఉన్న వాళ్ళకి అలాగే హార్ట్ పేషెంట్స్ వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ కొత్తిమీర డెఫినెట్గా రోజుకొకసారి ఏదో ఒక రూపంగా తీసుకోవడానికి ట్రై చేయండి. So let's get start our video. ఒక చిన్న బాండి తీసుకొని అందులో కొన్ని నువ్వులు వేసి అవి బాగా చిటపటలాడే వరకు మంచిగా కలర్ వచ్చే వరకు వేయించుకోండి. చూసారా, మంచిగా వేగిపోయాయి, చిటపటలాడుతున్నాయి. ఇప్పుడు తీసి పక్కకు పెట్టేసేయండి. ఇప్పుడు అదే బాండిలో కొంచెం ఆయిల్ వేసి కొన్ని పచ్చిమిర్చి, కొన్ని వెల్లుల్లి రెబ్బలు, ఏడు నుంచి ఎనిమిది వరకు వెల్లుల్లి రెబ్బలని పొట్టు తీసి యాడ్ చేసేసేయండి. ఈ రెండింటిని మంచిగా వేయించేసుకోండి. మంచి కలర్ వచ్చే వరకు వేయించేసుకోండి. చూసారా, మంచిగా వేగిపోయాయా? ఇప్పుడు కొంచెం పసుపు వేసి అలాగే కొంచెం చింతపండు వేసేసి వాటిని కూడా ఒక వన్ మినిట్ వరకు లో ఫ్లేమ్లో పెట్టి కలుపుతూ వేయించేసుకోండి. ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి, మంచిగా మగ్గిపోయాయి. చూసారా, ఆల్మోస్ట్ మగ్గిపోయాయా? ఇప్పుడు తీసి పక్కన పెట్టేసేయండి. పక్కన పెట్టేశాక వాటిని చల్లారనివ్వండి. ఇప్పుడు ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని అందులో మనం వేయించి పెట్టుకున్న నువ్వులు వేసేసి మంచి పౌడర్ లాగా మెత్తగా మిక్సీ పట్టేసేయండి. ఇప్పుడు అందులోనే పచ్చిమిర్చి అలాగే చింతపండు అవన్నీ వేయించుకున్నాం కదా, అవి కూడా చల్లారాక మొత్తం ఇందులో వేసేసి మంచిగా మెత్తగా మిక్సీ పట్టేసేయండి. చూసారా, మంచిగా మిక్సీ అయిపోయిందా? ఇప్పుడు మంచి పేస్ట్ లాగా కావాలండి, గుర్తుంచుకోండి. చూడండి ఒకసారి, అలాగా మొత్తం మంచి పేస్ట్ లాగా అయిపోయాక కొంచెం ఉప్పు అలాగే కొత్తిమీర పెద్ద కట్టలని ఒక రెండు తీసుకోండి. మంచిది, చాలా మంచిది. కొత్తిమీర ఎక్కువైనా పర్లేదు కానీ తక్కువ మాత్రం తీసుకోకండి. సో కొత్తిమీర యాడ్ చేశాక కాడలతో సహా కట్ చేసి వేసేసుకోండి. అందులోనే రెండు స్పూన్ల వాటర్ వేసేయండి. వేసేసి మంచిగా మెత్తగా మిక్సీ పట్టేసి ఒక బౌల్లోకి తీసేసుకోండి. ఈ పచ్చడి టూ టు త్రీ డేస్ వరకు నిల్వ ఉంటుందండి. అవునండి, ఈ పచ్చడి డెఫినెట్గా టూ టు త్రీ డేస్ నిల్వ ఉంటుంది. సో ఇప్పుడు పోపేసేద్దామా? ఇప్పుడు అదే కడాయిలో కొంచెం ఆయిల్ యాడ్ చేసి కొన్ని ఆవాలు, కొంచెం జీలకర్ర యాడ్ చేసి అవి చిటపటలాడుతున్నప్పుడు రెండు ఎండుమిర్చి అలాగే కొన్ని కరివేపాకు రెబ్బలు కూడా యాడ్ చేసేసి మంచిగా వేగిపోయాక వీటిని తీసేసి మన పచ్చడిలో యాడ్ చేసేసేయడమే. అంతే అండి, ఇంకా మన కొత్తిమీర పచ్చడి పర్ఫెక్ట్ పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. బాగుంది కదా వీడియో, చాలా సింపుల్గా ఫైవ్ మినిట్స్లో రెడీ అయిపోతుందండి ఈ పచ్చడి. ట్రస్ట్ మీ, చాలా బాగుంటుంది. సో ఇంత మంచి పచ్చడిని ఎందుకు టైం వేస్ట్ చేస్తున్నారు, వెంటనే ట్రై చేసేసేయండి. మీ ఇంట్లో కానీ పేషెంట్స్ ఉంటే డెఫినెట్గా వాళ్ళకి ప్రతిరోజు ఏదో ఒక రూపంగా ఇలా కొత్తిమీరని పెడుతూ ఉండండి. హార్ట్ పేషెంట్స్కి మంచిది, బీపీ వాళ్ళకి మంచిది, అలాగే షుగర్ పేషెంట్స్కి కూడా చాలా మంచిదండి. ఈ కొత్తిమీర బ్లడ్ క్లాట్ని కూడా చాలా తగ్గిస్తుందండి. సో బాగుంది కదా వీడియో, చాలా యూస్ఫుల్ అయ్యే వీడియో కదా. సో మీరేం చేయాలంటే నా ఛానల్ని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి వీడియోస్ ఎన్నో మీ ముందుకు వస్తుంటాయి.